జగిత్యాలలోకాంగ్రెస్ పార్టీఆధ్వర్యంలో రైతు రుణమాఫీఅమలుపై హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు. M L C T Jeevan Reddy, whip Dharmapuri M L A Adluri Laxman Kumar ఆధ్వర్యంలో జగిత్యాల తహసీల్ చౌరస్తాలో ర్యాలీ నిర్వహించి రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలకి క్షీరాభిషేకం నిర్వహించారు. జిల్లాలోని అన్ని మండల కేంద్రాలు, గ్రామాల్లోని రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు పాల్గొంటున్నారు. దేశంలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఇంత మంచి కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి కొనియాడారు. ప్రతిపక్షాలు ఇకనైనా విమర్శలు మానుకోవాలన్నారు. పట్టాదారు పాసు పుస్తకం కలిగి ఉన్న ప్రతి రైతులకు రుణమాఫీ చేస్తున్నామన్నారు. భాజపా బడా వ్యాపారుల కోసం పనిచేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ జెండా జెండా జెండా. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ.
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కాదు, జూలై ఎయిటీన్త్ అని చెప్పి అంటున్నా. ఇవాళ లక్ష రూపాయలు రుణమాఫీ అయిపోతుందని చెప్పి అంటున్నా. రేపు ఆగస్టు మాసానికి ఏదైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతుందని చెప్పి అంటున్నా. ఇది యావత్ భారతదేశ చరిత్రలో యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డట్టు ఒక కార్యక్రమం చెప్పి అంటున్నా. యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక కార్యక్రమం ఇలా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నది. రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా అమలు చేయబడడం బహుశా ఎవరు కూడా ఊహించుండరు చెప్పంటున్నా. ఇది కేవలం ఎన్నికల వాగ్దానానికే పరిమితం అవుతుందని చెప్పి భావించిండ్రు. కానీ ఆ విధంగా కాకుండా రైతాంగాన్ని అప్పుల వెలికి తీయబడే విధంగా అటు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో బడా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలకు మాత్రమే మరి రాయితీ కల్పించబడే విధంగా ఆలోచిస్తుంది. రైతు గురించి ఎన్నడూ ఆలోచన చేయదని చెప్పి అంటున్నా. కాంగ్రెస్ పార్టీ అరవై లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కల్పించబోతుంది. అరవై లక్షల కుటుంబాలని చెప్పటం నలభై లక్షలు కాదు, అరవై లక్షల కుటుంబాలకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల కుటుంబాలకు ఏదైతుందో ఇలా రుణ విముక్తం చేస్తున్న ఇంత గొప్ప కార్యక్రమం ఎవరు కూడా ఊహించి ఉండరని చెప్పంటారు. దయచేసి ఏదైతుందో కార్యక్రమం అమల్లో తోడు నిలవండి. మీరు ప్రతిపక్ష పార్టీ అయితే మాత్రాన దాన్ని విమర్శించడమే యొక్క మీ యొక్క బాధ్యత భావించకండి. ప్రభుత్వం చేపట్టే మంచి కార్యం ఏదైనా కానీ ప్రతిపక్ష పార్టీ కూడా హర్షించాలని చెప్పంటున్నా. మీరు గతంలో ఎప్పుడైనా రైతు బంధు అమలు చేసి తలపెట్టిందే మేము హర్షించినాం, మేము హర్షించినాం. మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం మేము నిజంగానే అమలు చేస్తామని చెప్పని భావించినాం. కానీ చివరికి చివరికి ఏదైతుందో ఆ లక్ష రూపాయల మాఫీ చేయకుండా ఏడు వేల కోట్లు బకాయి పడ్డది. ఏడు వేల కోట్లు బకాయి పడ్డ గత ప్రభుత్వం ఏడు వేల కోట్లు అని చెప్పి అంటున్నా. లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి కావాల్సిన ఏడు వేల కోట్లు ఏదైతుందో మీరు విడుదల చేయకుండా నిలిపివేసింది. రైతు బంధుకు దీనికి సంబంధం లేదు. రైతు బంధు రైతు భరోసా కార్యక్రమం క్రింద యథావిధిగా అమలు కాబోతున్నది. రైతు భరోసా కార్యక్రమం అమలు సంబంధించి ఏదైతుందో మరి గతంలో ఏదైతుందో సాగులో లేనటువంటి భూములకు మరి కొంత నిధులు వెచ్చించి దుర్వినియోగం కావడం జరిగింది. ఆ విధంగా దుర్వినియోగం కాకుండా ఏదైతుందో వాస్తవంగా సాగు చేయబడేటువంటి